నువ్వు ఆడితే పైసలు ఇస్తానా నేను? నువ్వు ఆడితే పైసలు ఇయ్య నేను. మేటి మేటి మీ అక్క ఆడాలి. మీ అక్క ఆడితే లక్షలు కాదు కోట్లు గుమ్మరిస్తా. ఆడమను.
ఏ ఎవరు కావాలరా నీ కోట్లు? నీ పెళ్ళాన్ని ఆడిపించుకో. బెడ్ రూమ్ లో పోయి నీవు నీ పెళ్ళాన్ని తైతక్కలు ఆడుండి. ఎవరి మీద ఎవరిని ఆడమంటావు రా?
నువ్వు వచ్చినావు అడుక్కోనీకే, నేను ఇయ్యనీకే కూర్చున్నా. ఆడు.
నీ తాను అడిగిందా?
ఏ కామ్గా ఆడు నువ్వు.
నీ తా ఏ ఏం దించు, ఏం దించు నువ్వు.
ఏ ఏం చూపి నడు.
నీ తాను అడిగిందా? నీ తాను అడిగిందా?
ఆడు కామ్గా.
నీ తాను అడిగిందా?
ఏ పైసలు ఇక్కడ కట్ట పడేస్తా నీ మీద.
ఆ?
ఏ ఆడు, నీ పర్సు పర్సు కదా బిడ్డ, ఆడు.
ఏ నువ్వు ఆడతారా? నీకు 10 కట్టలు 10 ఎకరాల భూమి రాస్తారా?
దొరికినావు నువ్వు. అరే పోవే, ఆడు
ఆడతారా?
ఓక ఓకే, బాగుంది.
ఆడు.
కోటి రూపాయలు ఇస్తున్నాడు రాక. ఎగురు మా అన్న మళ్ళీ ఎగురు.
ఏ రామా,
హలో, వాళ్ళనేం కొడుతున్నా, వాళ్ళ మధ్యలో కాదు ఆడేది. నువ్వు ఒక్కదాని డాన్స్ చేయ. డింకు డింకు డింకు
ముసలోడే గాని మహానుభావుడు.
ఇట్లా డాన్స్ చేయాలి, లక్షలు పడేస్తా.
అవునా?
ఏ ఆడు, ఇయ్యాల.
నీకు పడతాయి, నీకు పడతాయి.